మార్గశిర మాసం బహుళ అష్టమి రోజు అనగా దేవి దత్తాత్రేయ స్వామి వ్రతం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చిత్తన దిగంబర.
అష్టోత్తరశతనామ పూజాం కరిష్యే. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం శ్రీధావిదారిణే నమః. ఓం లక్ష్మీరూపాఘేణశేషాయ నమః. ఓం యోగధీశాయ నమః. ఓం తాప్రధ్యానగమ్యాయ నమః. ఓం విజ్ఞేయాయ నమః. ఓం గర్భాదికారణాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం ఏకారణమనుగామినే నమః. ఓం షణ్ముఖమనపాలాయ నమః. ఓం యోగసంపత్కరాయ నమః. ఓం అష్టాలమనుగమ్యాయ నమః. ఓం పూర్ణానందపుష్పమతే నమః. ఓం ఆత్మసాయుజ్యదాయినే నమః. ఓం షోడశానమనుస్థాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం హరయే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం ఆనందాయకాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం మునయే నమః. ఓం బాల ఓం జ్ఞానసాగరాయ నమః. ఓం ఆబ్రహ్మజన్మ దోషోఘన ప్రణాశాయ నమః. ఓం సర్వోపకారిణే నమః. ఓం మోక్షదాయినే నమః. ఓం రూపిణే నమః. ఓం భగవతే నమః. ఓం దత్తాత్రేయాయ నమః. సంతుష్టాయ నమః. ఓం మహాభయనివారిణే నమః. ఓం మహాజ్ఞానప్రజ్ఞాయ నమః. నమః. ఓం బాలమత్పిశాచవిశేషాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం అవధూతాయ నమః. ఓం సర్వకామఫలాని ఓం ప్రణవాక్షరవేద్యాయ నమః. ఓం నమః. ఓం రుద్రాజాక్షరపాలాయ నమః. నమః. సంక్షోభహారిణే నమః.
ఓం హేమద్రిప్రతిష్ఠాయ నమః. ఓం వాక్యప్రదాయ నమః. ఓం శ్రీసంపుష్యాయ నమః. ఓం శ్రీజగదష్టారణే నమః. ఓం సుసుపాసనుష్టాయ నమః. ఓం భూసామ్రాజ్యదాయినే నమః. ఓం గ్రాంభిక్షారవాసాయ నమః. ఓం మహత్తే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం నానాబీజక్షోపాస్య నానాశక్తియుజే నమః. की जय। जय बोलो स्वामी की जय। दिगंबरा दिगंबरा
శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
ఆయనకి ఎన్నో లీలా వినోదాలు చూపిస్తూ ఉండేవారు అనేది శ్రీకృష్ణుడు ధర్మరాజు చెప్తున్నాడు. ఆ కథలని మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. కృష్ణుడు ధర్మరాజు మాటదానం చెందిన తర్వాత స్మరణ మాత్రం చేత లీలా వినోదాలు చూపిస్తూ ఉంటారు స్వామివారు. అలాంటి లీలా వినోదాల్లో ఒకటి ఒకరోజున శంకరభట్టు అని ఆయన కురుంగడ్డ యువతల ఒడ్డున ఉన్నటువంటి ఆ పంచదేవ పహాల్లో పాతది విఠలుడి యొక్క ఆశ్రమం ఉంటుంది, ఆలయం ఉంటుంది. ఆలయంలో ఈ యొక్క శంకరభట్టు అని ఆయన కూతురిని ధ్యానం చేస్తూ ఉంటారు. ఆ రోజున మార్గశిర మాసము పౌర్ణమి రాత్రి అయి ఉంటుంది. మార్గశిర పౌర్ణమి అయి ఉంటుంది. వారు ఆ యొక్క ఆలయంలో ఎవరు శంకరభట్టు అనే స్వామి ఆ ఆలయంలో కూర్చుని స్వామి దత్తాత్రేయ వారి గురించి ధ్యానం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి అవుతుంది. ఉన్నట్టుండి వేదఘోష వినబడుతూ ఉంటుంది. ఈ అర్ధరాత్రి కూడా వేదఘోష ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పేసి ఈయనకేం అర్థం కాక చూస్తూ ఉంటాడు. ఎవరైనా వస్తున్నారా ఏంది, చుట్టుపక్కల చూస్తే ఏం కనబడట్లేదని. అయితే ఆలయం నుంచి బయటకు వచ్చి చూస్తాడు. జనాలు కొంతమంది వేద పురుషులు, సత్పురుషులు అందరూ కూడా వస్తూ ఉంటారు అనమాట. ఎక్కడికి? ఆ యొక్క దేవాలయం దగ్గరికి. అందరూ లోపలికి వస్తున్నారు కదా, మరి ఎవరు శంకరభట్టు వాళ్ళేమో లోపలికి ఎవరు రావట్లేదు. చాలా మంది వస్తున్నారు, వేదాలు చదువుకున్న వాళ్ళు, సాధువులు, సత్పురుషులు, సన్యాసులు, దీక్షా స్వీకరిస్తున్న స్వాములు, స్వామీజీలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో వీళ్ళెవరు లోపల
భవానికి.
స్వామి మాతాకి గురుదేవ. నేను ఇక్కడి నుంచి బయటికి రాను, ఆ జంబాసురుడే ఇక్కడికి వచ్చేటట్టుగా మీరు చెయ్య. భూమి కావాలా, పొలాలు కావాలా, ఇస్తా, తీసుకో, ఆవులు ఇస్తా, 1000 ఆవులు ఇస్తా అంటాడు. ఆ యొక్క స్వామి వారికి అదే జమదగ్ని మహర్షి ఆయన అంటారు, మహారాజా మీరు ఎన్ని ఇచ్చినా కానీ అయిపోతాడు. అయితే జమదగ్ని రేణుకల యొక్క పుత్రుడు
పరశురాముడు.
తెలుసు కదా, పరశురాముడు. ఆ విషయం తెలుస్తుంది. తండ్రి గారిని కాదని చెప్పి బలవంతంగా తీసుకెళ్లాడు కార్తవీర్యార్జునుడిని. వెంటనే వస్తాడు, రాజుగారి దగ్గరికి వెళ్తాడు, చంపేస్తాడు, రాజును చంపేస్తాడు, కార్తవీర్యుడిని చంపేస్తాడు. ఆవులు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వదిలిపెట్టి తను తపోభూమికి అంటే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అయితే ఈ రాజు యొక్క కుమారుడు ఉంటాడు కదా, కార్తవీర్యుడి కుమారుడు, పెరిగి పెద్దవారు అవుతుంటే ఆనాడు ఏ మీ నాన్న వాడు వచ్చి చంపిపోయాడు, మీరు అట్లా ఊరుకుంటారా? క్షత్రియ ధర్మం ఇదేనా, ఇదేనా? మీ నాన్న చంపిన వదిలేస్తారు మీరు ఎట్లా?